చందమామ కృష్ణావతారం ఆరవ భాగం, నీళాకృష్ణుల వివాహం. కుంభకుడి మందలో పుట్టిన రాకాసి ఆబోతులను గురించి, అవి చేసే దురాగతాలను గురించి ప్రజలు మొరపెట్టుకోగా మిథిల రాజు కుంభకుణ్ణి పిలిపించి, నీ ఆబోతులు తమను బ్రతకనివ్వటం లేదని పౌరులు ఆక్రోశిస్తున్నారు. నువ్వైనా ఘరానా మనిషివే కాని సాదా మనిషివి కావు. నీకు బోలెడంత బలగమున్నది. పది మందిని సహాయం పిలిచి ఆ పోట్ల గిత్తలను వెంటనే అదుపులో పెట్టెయ్యి, లేదా బీజాలు తీయించు. అలాగూ కాకపోతే అరణ్యంలోకి తరిమెయ్యి అని గట్టిగా హెచ్చరించి పంపాడు. కుంభకుడికి ఏమీ పాలు పోలేదు. ఆ పొగరు బోతు ఆబోతులను నిగ్రహించడం అతని తరం కాలేదు. అందుకు ప్రయత్నించినప్పుడు చాలామంది గాయపడ్డారు, కొందరు చనిపోయారు కూడా. అందుచేత అతను ఎంత ఆలోచించినా మరొక ఉపాయమేది తోచక తన ఆబోతులను జయించిన వాడికి తన కుమార్తె అయిన నీళను ఇచ్చి వివాహం చేస్తానని చాటింపు వేయించారు. ఈ చాటింపు వింటూనే ఎక్కడెక్కడి నుండో గోప యువకులందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. గోవుల మధ్య జీవించే వాళ్లకు గొడ్లను వంచడం ఎంత పని అని వాళ్ల ఉద్దేశ్యం. అందుచేత తేలికగా మంచి భార్య దొరుకుతుందని వాళ్ళు ఆశపడ్డారు. అలా వచ్చిన వాళ్ళు తలా ఒక విధంగానూ ప్రగల్భాలు పలికారు. ఒకడు కోడెలను కొమ్ములు పొట్టి వంచేస్తానన్నాడు. ఇంకొకడు వాటిని పడదోసి పట్టి ముక్కులు కొడతానన్నాడు. ఇలా బేరాలు పలుకుతూ గోపకులు మల్లలు చెరిచారు, అరిచారు, పరుగులు తీశారు, హంగామా చేశారు. చాటింపు వేసిన సమయంలోనే కుంభకుడు నందగోపుడి వద్దకు మనుషులను పంపాడు. ఆ మనుషులు వచ్చి ఏడెద్దుల సంగతి అంతా చెప్పగానే నందుడు, యశోద, వాళ్ల వెంట బలరామకృష్ణులు, మరికొందరు గోపకుమారులు బయలుదేరారు. కుంభకుడు తన అక్కకు బావకు ఎదురుగా వచ్చి స్వాగతం చెప్పాడు. కుంభకుడి భార్య ధర్మద యశోదకు మర్యాదలు చేసింది. కుంభకుడి కొడుకు శ్రీధాముడు కృష్ణ బలరాములను కోగలించుకుని వాళ్లకు తానే పీటలు తెచ్చివేశాడు. పాయసాలు నేతులు పుష్కలంగా వడ్డించుకుని అందరూ భోజనాలు చేశారు. ఆ రాత్రి రాకాసి ఎద్దులు కృష్ణుడు వచ్చిన సంగతి గ్రహించి విజృంభించాయి. చూడియావులను కొమ్ములతో పొడిచాయి. ఆ తర్వాత కుంభకుడి అంగణంలో చొరబడి రంకెలు పెడుతూ గిట్టలతో నేలను తవ్వుతూ అట్టహాసం చేసి కొండలు పగలగొట్టి గోడలు గీరి గరిసెలు కోలదోసి బళ్ళు విరగదన్ని పందిళ్లు పడదోసి తలుపులు విరగదన్ని నానాభేభత్సము చేశాయి. ఆడవాళ్లు పిల్లలు హాహాకారాలు చేశారు.
పైనుండి వచ్చిన గోపకుమారులు ఎక్కడ వీలుంటే అక్కడ దాక్కున్నారు. తెల్లవారింది. కుంభకుడు గోపకుమారులనందరినీ పిలిపించాడు. తన కూతురిని అలంకరింపచేసి తెచ్చి వారి ముందు నిలబెట్టి, గోపకుమారులారా, చూశారు కదా, ఈ పోట్ల గుడ్లు దిగ్గజాల లాంటివి, సింహాల లాంటివి. వీటిని అదుపులోకి తేవాలని మేము చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. వీటిని అదుపులో పెట్టకపోతేనేమో రాజుగారు మమ్మల్ని దండిస్తారు. అందుచేతనే మహాబలులు అత్యంత సమర్థులు అయిన మీ అందరినీ పిలిపించాను. మీలో ఎవరు ఈ పోట్లగొడ్లను శిక్షించినా అతనికి నా కూతురును ఇచ్చి పెళ్లి చేసేస్తాను అన్నాడు. గోపకుమారులంతా ఈ మాటలు విని పెద్ద సందిగ్ధంలో పడ్డారు. నేలను చూస్తే మనసులు ఉవ్విళ్ళూరుతూ ఉత్సాహం పొందుతున్నారు. రాకాసి ఎడ్లను తలుచుకుంటే గుండెలు నీరై కాళ్ళు చల్లబడుతున్నాయి. అందుచేత ఎవరూ ఒక నిశ్చయానికి రాలేని పరిస్థితిలో చిక్కుపడ్డారు. అప్పుడు నందుడి జ్ఞాతి అయిన ఘోషవంతుడనే గోపకుడు, ఈ బోడి ఎద్దులను చంపలేకపోతే నా బలపరాక్రమాలు ఎందుకు? చూస్తూ ఉండండి, ఒక్క క్షణంలో వీటిని కూల్చి పారేస్తాను అని మళ్ళా చరిచి పోట్ల ఎద్దుల మీదకు వెళ్ళాడు. మిగిలిన వాళ్లు దూరదూరంగా చెట్ల మీద, పుట్టల మీద, గట్ల మీద నిలబడి ఆశగా చూడసాగారు. ఘోషవంతుడు ఒక ఎద్దు నెత్తిన పిడికిటితో బలం కొద్దీ కొట్టాడు. చూసేవాళ్లంతా హర్షధ్వానాలు చేశారు. మరుక్షణమే ఏడు ఎద్దులు అతన్ని చుట్టుముట్టాయి. కృష్ణుడు మాత్రం విచారంతో, ఇతను ఎందుకు ఇలాంటి పని పెట్టుకున్నాడు, ఎద్దులు ఇతన్ని ప్రాణాలతో వదులుతాయా అని అనుకుంటున్నాడు. అంతలోనే ఎద్దులు అతన్ని తమ కొమ్ములతో పొడిచి ఎత్తి నేల మీద విసిరి కొట్టి తమ కాలిగెట్టలతో దూరంగా తన్నేశాయి. చూస్తున్న వాళ్లంతా హాహాకారాలు చేశారు. ఈ విధంగా ఘోషవంతుణ్ణి నేలపాలు చేసిన ఎద్దులు మిగిలిన గోపక సమూహంపై పడి కొమ్ములతో పొడుస్తూ, గిట్టలతో మట్టకిస్తూ, నోళ్లతో కొరుకుతూ అందరినీ చెదరగొట్టి పారద్రోలసాగాయి. అప్పుడు కృష్ణుడు బలరాముడితో, ఇవి ఎద్దులు కావు, ఎద్దులకు ఇంత కసి ఇంత సాహసమో ఉండటం అసంభవం, కుంభకుడికి నేనే సహాయం చేస్తాను అన్నాడు. అని అతను ఆ పోట్లెద్దులను సమీపిస్తూ ఉంటే నందుడు యశోదా కూడా వద్దురా బాబూ అని కేకలు పెట్టారు. కృష్ణుడు మహా కోపంతో పిడికిలి బిగబట్టి వస్తూ ఉంటే అన్నదమ్ములైన ఆ ఏడు రాక్షస ఎద్దులు పాత పగ కొద్దీ కోపావేశం చెంది ఒక్కసారిగా అతని పైకి దూకుతూ వచ్చాయి. అతను అందిన ఎద్దులను అందినట్లు అరచేతులతో ముఖాల మీద కొట్టి కొమ్ములు పట్టుకుని ఒక ఎద్దును మరొక ఎద్దు మీదకి తోసి కొన్నింటిని తోకలు పట్టి గెరగెరా తిప్పి కొన్నింటి ముట్టెలు వీపులు వాయగొట్టి చూసేవాళ్లందరికీ మహాశ్చర్యం కలిగేలాగా పోరాడాడు. ఇదంతా అతనికి ఆట, చూసేవాళ్లకు వినోదం కోసం ఆడిన ఆట.
చూసేవాళ్లలో నేల కూడా ఉన్నది. ఆమె ఎంతో ప్రేమతోనూ సిగ్గుతోనూ తన కేసి చూస్తూ ఉంటే కృష్ణుడికి చాలా ఆనందం కలిగింది. చిట్ట చివరకు అతను ఈ ఆట కట్టిపెట్టి ఒక్కొక్క పిడికిడి పోటుతో ఒక్కొక్క ఎద్దును తల పగల కొట్టి ముక్కులా నోటా నెత్తురు కక్కించి కాలనేమి కొడుకులు ఏడుగురిని కడతీర్చేశాడు. నందుడు యశోద పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణుణ్ణి కౌగిలించుకున్నారు. కుంభకుడు నేలను చెయ్యి పట్టి కృష్ణుడి దగ్గరకు తీసుకువచ్చి అతని చేతిలో ఆమె చెయ్యి పెడుతూ, ఇదిగో నీ పరాక్రమానికి కానుక, నీ మరదలు నీ సొత్తే అయ్యింది, ఏలుకో అన్నాడు. ఆయన కృష్ణుడికి వస్త్రాభరణాలు, యశోదా నందగోపులకు బట్టలు, మిగిలిన గోపకుమారులకు ఇతర కానుకలు ఇచ్చి నందుడితో, బావా, నీ కొడుకు ఉద్దండ ప్రచండ శూరుడు, అతని దయవల్ల మాకు భయంకరమైన ఆపద తొలగిపోయింది, నా పరువు దక్కింది, ఇక మేము హాయిగా బ్రతుకుతాం. నేలకు వేలకు వేలు గోవులను అరణంగా ఇస్తాను, నా సంతోషం కొద్దీ ఇచ్చే వీటిని నిరాకరించకు అన్నాడు. పిచ్చివాడా, నాకు కట్టుకుపోయినన్ని గోవులు ఉన్నాయి. కృష్ణుడు పుట్టాక మా మందలు తెగ వృద్ధి చెందాయి, అంతులేని పాలు ఇస్తున్నాయి. ఆ పాల నుండి ఎత్తుకు ఎత్తు నెయ్యి అవుతున్నది. అందరము సుఖంగా ఉంటున్నాం అన్నాడు నందుడు. ఆ రోజు మహోత్సవంగా గడిపి నందయశోదలు నేలను తోడుగా శ్రీరాముణ్ణి వెంటబెట్టుకుని కృష్ణుడు మిగిలిన వాళ్ళు తమ బృందావనానికి బయలుదేరి వెళ్ళిపోయి సుఖంగా జీవించసాగారు. నూతన యవ్వనంలో ప్రవేశించిన కృష్ణుడు పసుపు పచ్చని పట్టుబట్ట కట్టి నెమలి కన్నులు గల తలపాగా ధరించి అడవి పువ్వుల మాలలు మెడలో వేసుకుని వేణుగానంలో ఓలలాడుతూ అంతటా తిరుగుతున్నాడు. ఒకనాడు బలరామకృష్ణులు పశువులను మేపటానికి యమునా తీరాన గల ఒక మహావటవృక్షం వద్దకు వెళ్ళి చుట్టూ గోవులు మేస్తూ ఉంటే వాటిని చూస్తూ ఆ మర్రి చెట్టు క్రింద కూర్చున్నారు. మిగిలిన గోప బాలకులు కాస్త దూరంలో ఆటలాడుకుంటున్నారు. ఆ సమయానికి వామదేవుడు, భరద్వాజుడు అని మహామునులు తీర్థయాత్రలకై అటుగా వచ్చి బ్రహ్మాండమైన మర్రి చెట్టును చూడగానే దానికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అక్కడ ఉన్న గోపకుమారులతో, అబ్బాయిలు, పాములు మొసళ్ళు లేకుండా స్నానం చేయటానికి అనువైన రేవు ఈ ప్రాంతాల ఎక్కడ ఉన్నది అని అడిగారు. గోపకుమారులు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటూ, నాకు తెలీదు, వాణ్ణి అడగండి అని ఒకరినొకరు చూపుకున్నారు. అల్లరి వెధవులు ఆకతాయితనం చేస్తున్నారని కృష్ణుడు లేచి మునీశ్వరులను సమీపించి వినయంగా, మహామునులారా, వేళ్లకు మంచి రేవు ఏదో ఏం తెలుస్తుంది? మీకు దివ్యమైన రేవు నేను చూపిస్తాను. మీ కాలకృత్యాలు అనుష్ఠానాలు పూర్తి కాగానే తిరిగి ఇక్కడకు రండి. చిక్కాలలో మేగడ పెరుగుతో కలిపిన చద్ది ఉన్నది. చక్కెర కలిపిన పాయసం బోలెడంత తీసుకుని వచ్చాం. మీరు హాయిగా ఆరగించవచ్చు. లేదా అప్పటికప్పుడు ఉష్ణధారలో పిండి మీకు తాగటానికి ఇస్తాం. నేను నందుని కుమారుడను. నా పేరు కృష్ణుడు. ఇతను మా అన్న బలరాముడు అన్నాడు. ఆ మునీశ్వరులు తమతో మాట్లాడిన ఆ కుర్రవాడి తేజస్సు చూసి గోపకులంలో ఇలాంటివాడు ఎలా కలిగాడా అని ఆశ్చర్యపడి క్షణం పాటు కళ్ళు మూసుకుని సమాధి శక్తి ద్వారా నిజం తెలుసుకున్నారు. వాళ్ళు కృష్ణుడితో, మా అదృష్టం నాయనా, బ్రహ్మదేవుడు మొదలైన వాళ్ళు విశ్వప్రయత్నం చేసినా కనబడని నిన్ను మేము ఇవాళ ఇక్కడ చూడగలిగాం. మా జన్మ సార్థకమయ్యింది. నిన్ను కొడుకునుగా కన్నా ఆ తల్లిదండ్రులు అదృష్టవంతులు అంటూ కృష్ణుని పొగడి తమ దారిన తాము వెళ్ళిపోయారు. మళ్ళీ కృష్ణుడికి జీవితం మామూలుగా గడిచిపోతున్నది. అతను బలరాముడితో సహా గోపబాలకుల వెంట ఆవుల మందలతో పాటు మేత ప్రదేశాలన్నీ తిరుగుతూ ఆడుతూ పాడుతూ హాయిగా ఉంటున్నాడు. ఒకనాడు అతను యమున వెంబడి చాలా దూరం వెళ్ళి అందులో ఒక భయంకరమైన మడుగును ఒకటి చూశాడు. అది చాలా పెద్దది. అందులో సముద్రపు నీరు తెర్లినట్టు నీరు తెర్లుతున్నది. దానిపైన దట్టంగా ఆవిరి కప్పి ఉన్నది. దాని సమీపంలో ఉన్న తీరాల వెంబడి గల చెట్లు లతలు మాడి ఉన్నాయి. దాని నుండి బయలుదేరే అలలు భయంకరంగా ఒడ్లను కొట్టుకుంటున్నాయి. ఆ ప్రాంతాల ఒక పిట్టగాని ప్రాణిగాని బ్రతికేటట్లుగా కనబడట్లేదు. ఆ మడుగులో కాళీయుడు అని మహాసర్పం ఉంటున్నదని, ఆ సర్పం నోట అగ్నిజ్వాలలు వెలువడుతూ ఉంటాయని, ఆ కాళీయుడికి గరుత్మంతుడి భయం లేదని కృష్ణుడు అది వరకే విని ఉన్నాడు. ఇప్పుడు ఈ మడుగు చూస్తూ ఉంటే ఆ మాట నిజమే అయి ఉంటుందని అనిపించింది. అతను ఆ మడుగులోకి ప్రవేశించి ఆ మహాసర్పం మదమణంగించి మడుగును పశువులు దిగటానికి వీలుగా చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. అందువల్ల మరొక మేలు కూడా ఉన్నది. అదేమిటంటే, ఈ కాళీయుడి పరివారానికి చెందిన పాములు అసంఖ్యాకంగా వనమంతా సంచరిస్తూ బృందావనంలోని కొన్ని ప్రాంతాలను అపాయకరంగా చేస్తున్నాయి. కాళీయుణ్ణి తగిన విధంగా మర్దించినట్లయితే పరిసర ప్రాంతాలలో ఈ చిల్లర సర్పాల ఆట కట్టినట్లవుతుంది. ఇది ఎలాగో చేసి తీరవలసిన పని. అలాంటప్పుడు జాప్యం దేనికి? వెంటనే చేస్తే సరిపోతుంది.
ఇలా అనుకుని కృష్ణుడు మడుగు ఒడ్డును సమీపించాడు. నీటి అంచున నిలువునా మాడిపోయిన కదంబ వృక్షం ఒకటి ఉన్నది. కృష్ణుడు దానిపైకి ఎక్కి మడుగులోకి దూక నిశ్చయించాడు. అతను ఎవరితోనూ సంప్రదించలేదు. చంకాలో ఉన్న పలుపు తాళ్లు అవతల పడవేశాడు. తన ఢక్కా వేణువు మరొకరికి ఇచ్చాడు. నెత్తిమీది పెంచం తీసేసి జుట్టుముడి వేసుకున్నాడు. బట్ట వెనక్కు విరిచికట్టాడు. చెప్పులు వదిలేసి కదంబ వృక్షం మీదకు ఎక్కి పులోమని పెద్ద కేక పెట్టి మడుగులోకి దూకేశాడు. అతను పడ్డచోట నది నీరు ఇంతెత్తున పైకి చిమ్మింది. స్వస్తి.